ఇష్టమైన రాక్షసుడు పార్ట్ twenty. తన ప్రేయసి చెప్పిన అడ్రస్కి వచ్చిన కృష్ణ ఆ ఫామ్ హౌస్ చూసి ఎక్కడో చూసినట్టుంది అనుకుంటాడు. కానీ ఎంతకీ గుర్తురాక మౌనంగా లోపలికి నడుస్తాడు. డోర్ ఓపెన్ చేసి లోపల సోఫాలో కూర్చున్న కృష్ణ చుట్టూ చూస్తాడు కానీ ఎవరూ కనిపించడు. లెఫ్ట్ సైడ్ రూమ్లోకి వచ్చేయ్ మామా అని వచ్చిన మెసేజ్కి చిన్నగా నవ్వుకొని ఆమె చెప్పిన రూమ్లోకి వెళ్తాడు. చుట్టూ చూసిన అతనికి రూమ్ ఎంప్టీగా కనిపిస్తుంది. ఎవరూ లేరా లేకపోతే ఇది ఇంకా రాలేదా అని తన ఎదురుగా ఉన్న బుక్ షెల్ఫ్ పట్టుకోగానే సడన్గా ఆ షెల్ఫ్ వేరవడం, అందులో నుండి ఒక గాజుల చేయి తనని సీక్రెట్ రూమ్లోకి లాగడం సెకండ్స్లో జరిగిపోతుంది. చిక్కటి చీకటిగా ఉన్న ఆ రూమ్లో తనతో పాటు ఎవరు ఉన్నారో తెలుసుకోవడం చాలా కష్టమవుతుంది కృష్ణకి. కళ్ళు వెలుగు కోసం వెతుకుతుంటే అమాంతం అతన్ని అక్కడే ఉన్న బెడ్ పైన తోసేసి ఒక చేతికి హ్యాండ్ కఫ్స్ వేస్తుంది ఆమె. ఏ ఏం చేస్తున్నావు? నువ్వు నా మీద కోపంగా ఉన్న కృష్ణయ్యవి, పైగా కాస్త అల్లరోడివి. ఆవేశంలో ఏదైనా చేస్తే బాధపడతావు. అందుకే నీ చేతిని బంధించి నేను నీ కౌగిల్లో బందీ అవుతాను మామా. తన చెవి దగ్గర వచ్చిన ఆమె వాయిస్కి ఆశ్చర్యం ప్లస్ షాక్తో నువ్వు మామూలు దానివి కాదే అని పళ్ళు కొరుకుతాడు కృష్ణ. కృష్ణయ్య కోపం వచ్చిందా అని అల్లరిగా అంటూనే అతని కౌగిల్లో ఇరుక్కుంటుంది. ఆమె స్పర్శకు కళ్ళల్లో ఏదో తెలియ కృష్ణలో ఏదో తెలియని ఫీలింగ్ రావడంతో మొదటిసారి స్పృహలో ఉండి అతని కౌగిలి బిగిస్తాడు. మామా ఉమ్, ఎందుకు అంత స్ట్రెస్ తీసుకుంటున్నావు? నువ్వు లేవు అని ఎంత ఏడ్చానో. ఇప్పుడు నువ్వు ఇలా బాధపడుతుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది. కొంచెం ఓపిక పట్టు, అన్నీ సర్దుకుంటాయి. ఎన్నాళ్ళే ఇలా? నిన్ను చూడాలి అంటే వద్దు అంటావు. ఇలా నా చుట్టూ నీడలా తిరుగుతున్నావు. నాకున్న మెంటల్ ఇష్యూకి నువ్వు ఇలా ఊరించడం ఏమైనా బావుందా అని ఆమె నడుము గిల్లేస్తాడు. సబ్బా మామ కాస్త సున్నితంగా ఉండవయ్యా. అసలే నా శరీరం బాగా సున్నితంగా ఉంటుంది. నువ్వు ఇలా గిల్లేస్తే గుర్తులు పడితే బాగోదు. ఎవరు చూడాలి నిన్ను? నేను తప్ప ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వవు కదా. అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు మామ? నీకు గతం గుర్తులేదు కదా. నాకు గతం గుర్తులేకపోయినా మన మధ్య జరిగింది డ్రీమ్గా నా కళ్ళల్లో మెదిలింది. ఖచ్చితంగా మన మధ్య శారీరకంగా కలయిక జరిగింది అనేది నా గట్టి నమ్మకం. నిజమో కాదో నువ్వే చెప్పాలి. టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాలే మామ. ఆ టైం ఏమో కానీ ఈ దాగుడు మూతలు నా దగ్గర ఎందుకే? నాకు ఎంత ఆశగా ఉందో అంతే కోపంగా ఉంది. కానీ ఏం చేయాలన్నా నువ్వెవరో తెలియాలి కదా. అందుకే ముందడుగు వేయలేకపోతున్నాను. చీకట్లో కాపురం ఇష్టం లేదా నా మామకి? ఇలా చాటుమాటు కాపురం ఇష్టం లేదు. నా భార్యగా ఎప్పుడు నా పక్కన ఉంటావో ఆ రోజే మన రెండవ కలయిక జరిగేది. అప్పటిదాకా గుడ్ బాయ్ లా ఉంటావా మామ? కాదు, బ్యాడ్ బాయ్ గా మారకుండా నా ఉక్రోషం నీ పైన చూపిస్తాను అని చీకట్లో ఇద్దరి పెదవులు కసిగా కలిపేస్తాడు. పదే పదే రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కి కళ్ళు తెరిచిన రాణా తన గుండెల మీద గువ్వ పిల్లలా ఒదిగిపోయిన యశిత వంక చూసి చిన్నగా నవ్వుకుంటాడు. యశి.
యషి భుజం తట్టి యశిత కళ్ళు తెరిచేలా చేస్తాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమె రాణా వంక కాస్త అయోమయంగా, ఇంకాస్త ఆశ్చర్యంగా చూస్తుంది. Good morning Yashi. Morning Rana sir. Sir అవసరం లేదు, రాణా అని పిలిస్తే చాలు. మిమ్మల్ని పేరుతో పిలవలేను. పోనీ ముద్దు పేరుతో పిలిచినా ఓకే. మీకు ముద్దు పేరంటే వదిన పెట్టుకున్న చిన్నాని బాగుంది. ఇంకొకటి వద్దు. అయితే రాణా అని పిలవాలి. అభయ్ అని పిలుస్తాను. ఆశ్చర్యంగా చూస్తాడు రాణా. మీ పేరులో రాణా అంటే ఏదో గంభీరం ఉంటుంది. అదే అభయ్ అంటే ప్లెజెంట్ గా ఉంటుంది. కాలేజీలో ఆ పేరుకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. నన్ను బాగా ఫాలో చేసావన్నమాట. మీరంటే మీరంటే ఉన్న పిచ్చి అలా చేసింది. మరి ఆ పిచ్చితో ఇప్పుడు ఏదైనా చేయొచ్చు కదా? ఏం చేయాలో చెప్పండి. నీ పిచ్చి ప్రేమను రోజు ఇలానే అందించు అని యశిత పెదవులు అందుకుంటాడు రాణా. రెండు గంటలకి రాణా నుండి దూరం జరిగి ప్లీజ్ వదలండి అంటుంది. వదిలితే టైం వేస్ట్ అవుతుంది కదా. టైం వేస్ట్ ఏంటి? అదే నీ పిచ్చి ప్రేమని ఇన్ని రోజులు దాచుకుని టైం వేస్ట్ చేశావు. ఇప్పుడు దూరం పోతే ఎలా అని యశిత పెదాలు లాగి ఆమె మీదకి చేరిపోతాడు. ప్లీజ్ రాణా గారు, వదిన కోసం బ్రేక్ఫాస్ట్ చేయాలి, లేట్ అవుతుంది. అక్క పేరు వినగానే టక్కున పైకి లేచి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను ఆఫీస్ కాల్స్ మాట్లాడాలి అని డ్రెస్ వేసుకున్నాక ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తాడు రాణా. అతను వెళ్ళిపోయాక ఫాస్ట్గా వాష్రూమ్కి పరిగెత్తి ఫ్రెష్ అయ్యాక పూజ చేసి రాధిక కోసం టిఫిన్ రెడీ రెడీ చేయడంలో బిజీ అయిపోతుంది యశిత. ప్రసాద్ గారి నుండి వచ్చిన మిస్డ్ కాల్స్ చూసి రాణా కనుబొమ్మలు ముడిపడతాయి. కాల్ లిఫ్ట్ చేసి హలో ప్రసాద్ గారు. హలో రాణా, ఎక్కడున్నావు? ఇంట్లో ఉన్నాను. ఏమైంది? ఎందుకంత కంగారుగా మాట్లాడుతున్నారు? రీమాకి నిన్న ఈవినింగ్ యాక్సిడెంట్ జరిగింది. వాట్? ఏం మాట్లాడుతున్నారు? ఒకసారి నువ్వు జేజే హాస్పిటల్కి రా ప్లీజ్. నేను వస్తున్నాను, మీరేం టెన్షన్ పడకండి అని ఫాస్ట్గా యశిత వాష్రూమ్లో ఉండడం వల్ల కిందన్న స్టాఫ్కి విషయం చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. హాస్పిటల్కి వెళ్ళిన రాణా రీమా ఏ ఫ్లోర్లో ఉందో తెలుసుకొని వెళ్తాడు. ఐసీయూ ముందు ఏడుస్తున్న ప్రసాద్ ప్రవల్లిక గారిని చూసి తన అడుగుల వేగం తగ్గించి మెల్లిగా వాళ్ళ వైపు నడుస్తాడు. అంకుల్! రాణా పిలుపుకి ఏడుస్తూ అతని దగ్గరికి వస్తారు ప్రసాద్ గారు. అసలు ఏమైంది అంకుల్? రీమాకి ఎలా యాక్సిడెంట్ జరిగింది? నిన్న మార్నింగ్ నువ్వు కాల్ చేసి రమ్మన్నావని ఇంట్లో నుండి వెళ్ళింది రాణా. నీతో మాట్లాడాక లంచ్కి ఇంటికి వస్తున్నాను అని ప్రవల్లికకి కాల్ చేసింది. ఈలోగా ఏం జరిగిందో తెలియదు కానీ నిన్న ఈవినింగ్కే యాక్సిడెంట్ అయింది అని పోలీసుల నుండి కాల్ వచ్చింది అని బాధగా చెప్తారు. నా కోసం వచ్చిన మాట నిజమే అంకుల్, కానీ వన్ అవర్లో మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ నాకు కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయలేదు. తన ఫ్రెండ్స్ అందరూ మా దగ్గరకు రాలేదు అంటున్నారు. నీ దగ్గర నుండి స్టార్ట్ అయ్యాక ఏదో జరిగింది. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అంకుల్? ఏమో రాణా, ఎవరికి తన మీద కోపం పగ ఉన్నాయో అర్థం కావట్లేదు. మనిషి కాస్త దురుసుగా బిహేవ్ చేస్తుంది కానీ తనని చంపేంత కోపం ఎవరికి ఉందో అర్థం కావడం లేదు అని ప్రసాద్ గారు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఈలోగా లేడీ డాక్టర్ బయటకు వచ్చి ఆమె మీద రేట్ రేప్ అటెంప్ట్ జరిగింది. బాడీ మీద కొరికిన గుర్తులు, ప్రైవేట్ పార్ట్స్లో సెమెన్ శాంపిల్స్ దొరికాయి. అవి ల్యాబ్కి పంపించాం. రిపోర్ట్స్ వచ్చాక ఎంతమంది ఫోర్స్ చేశారో తెలుస్తుంది. డాక్టర్ మాటలు వింటున్న రీమా పేరెంట్స్, రాణా షాక్తో ఫ్రీజ్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? అవునండి, ఆ అమ్మాయి స్పృహలో ఉండగానే చాలా సార్లు ఫోర్స్ చేశారు.
తప్పించుకునే టైంలోనే యాక్సిడెంట్ అయి ఉండొచ్చు. రాణాకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. రీమా పేరెంట్స్ ఏడుస్తూ కుప్పకూలిపోతారు. అంకుల్ ప్లీజ్, మీరు ఇలా బాధపడితే రీమా పరిస్థితి ఆలోచించండి. తనకి మీ సపోర్ట్ చాలా అవసరం అని నర్స్ని పిలిచి వాళ్ళని వేరే రూమ్కి షిఫ్ట్ చేయిస్తాడు. తన ఇన్ఫ్లుయెన్స్ మొత్తం యూజ్ చేసి రీమా కార్ జీపీఎస్ ద్వారా ఆమెను ఎక్కడ కిడ్నాప్ చేశారో తెలుసుకోవాలి అనుకుంటాడు. కానీ అతనికి ఎక్కడా ఒక్క క్లూ కూడా దొరకదు. చాలా నెలల తర్వాత కృష్ణ నుండి వస్తున్న ముద్దుకి ఇష్టంగా సహకరిస్తుంది ఆమె. పెదవి మీద ఘాటు పెట్టి అప్పుడు దూరం జరిగిన అతని మీసాలని చీకట్లో మొహమంతా తడిమి గట్టిగా లాగుతుంది. ఏయ్ నొప్పి వదలవే. నువ్వు కొరికితే నాకు కూడా నొప్పే మామా. నా బాధ నీకు కూడా తెలియాలి కదా, అందుకే పనిష్మెంట్ ఇచ్చాను. మరి నా బాధ నీకు తెలియట్లేదా మామా? తెలుస్తుంది కాబట్టే ఇలా చీకట్లో నీతో ఉన్నాను. నేను తలుచుకుంటే నిన్ను ఇప్పుడే వెలుగులో చూడగలను, కానీ నిన్ను దాటాలని లేదు. నా మామ బంగారం, నన్ను బాగా అర్థం చేసుకుంటాడు. చిన్నగా నవ్వి ఆమెను వేరే హ్యాండ్ వైపు జరిపి తన గుండెల మీదకి లాక్కున్న చీకట్లో నుదుటి తడిమి ముద్దిస్తాడు. ఏయ్ నీ పేరైనా చెప్పవే. కిట్టయ్యకి పెళ్ళాం పేరు తెలియదా? గోపికలు ఉన్న కృష్ణుని కాదులేవే, అందుకే కాబోయే పెళ్ళామో పెళ్ళాం అయిపోయావో కూడా తెలియదు. సందు దొరికితే చాలు తెగ దెప్పుతున్నావు అని కృష్ణ ముక్కు కొరుకుతుంది. ఏయ్ మొహం మీద కొరక్కు. ఏం ఎవరన్నా చూస్తే ఏం చెప్పాలి? నా పెళ్ళాం కొరికింది అని చెప్పు. పెళ్ళానివో కాదో క్లారిటీ లేకే కదే ఈ తిప్పలు. అబ్బా ఎప్పుడూ అదే ఆలోచన వద్దు మామ, ఇంకేదైనా మాట్లాడు ప్లీజ్. సరే కానీ నేనంటే ఎందుకంత ఇష్టం? నీ మాట బాగుంటుంది. ఏంటి? ఇదివరకు నువ్వెలా ఉండేవాడివో తెలుసా? ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడేవాడివో తెలుసా? ప్రతి విషయంలో ఓ క్లారిటీ ఉండేది, బిహేవ్ చేసేవాడివి. అంత పర్ఫెక్ట్గా ఉండే వ్యక్తిని నేనెక్కడా చూడలేదు. అందుకనేమో అంతలా నీకు అట్రాక్ట్ అయ్యాను. మరి మన మధ్య లవ్ ఎలా బిల్డ్ అయ్యింది? ఏమో, మొదట నీతో స్నేహం చనువు ఉండేది. అది మెల్లగా ప్రేమలా మారి నువ్వు లేకుండా ఉండలేనంతగా మారిపోయింది. అందుకేనా మన మధ్య శారీరకంగా కలయిక జరగాలి అని గొడవ చేశావు? నీకెలా తెలుసు మామ? నిజం చెప్పు, నీకు గతం గుర్తులేదా? కావాలని ఏం తెలియనట్టు నటిస్తున్నావా? గతం గుర్తొస్తే ఇలా ఉంటానా నేను? ఉండవులే కానీ మరి మనిద్దరికీ మాత్రమే తెలిసినవి ఎలా చెప్తున్నావు? ఆల్రెడీ చెప్పాను కదవే, నా కలలోకి వచ్చి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చావని. కలలోకి వచ్చిన దాన్ని కళ్ళకు కనిపించలేదా మామ? కనిపించి ఉంటే నిన్ను ఇలా చీకట్లో ఎందుకు అతుక్కుంటాను? నీకు గతం గుర్తు లేకపోయినా వెటకారం మాత్రం ఎక్కడా తగ్గలేదు అని కృష్ణ బుగ్గ గిల్లుతుంది. మొన్నటిదాకా నాలో ఇలాంటి యాంగిల్ ఉందని నాకే తెలియదు. హోటల్ రూమ్లో నువ్వు నీ స్పర్శ నాకు ఏదో తెలిసేలా చేశాయి. ఎవరి దగ్గర ఇంత ఫ్రీగా ఉండను నేను, నీతో మాత్రం చాలా ఫ్రీగా ఉంటాను అని ఆమె నడుమును చుట్టేసి చర్మాన్ని వేళ్లతో లాగుతాడు. నీలో ఈ అల్లరి చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నాలో అల్లరి ఏమో కానీ నీ స్పర్శ తగలగానే ఏదో ప్రశాంతత దొరుకుతుంది అని ఆమె గుండెల్లో మొహాన్ని అదిమి మునిపంటితో ఆమె టాటూ మీద కొరికాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.